Hi friends, welcome back to my channel. చాలామందికి ఉదయం పూట ఖాళీ కడుపుతో నిమ్మరసం నీళ్లు తాగే అలవాటు ఉంటుంది. నిమ్మరసం నీళ్లు రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. ఈ నీళ్లలో vitamin C, antioxidants, calcium, folate, potassium వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఉదయం పూట నిమ్మరసం నీళ్లు తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నిమ్మకాయలలో ఫ్లేవనాయిడ్స్ అధికంగా ఉంటాయి. వీటికి యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. అలాగే నిమ్మరసంలోని విటమిన్ సి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. శరీరంలో కణాలకు నష్టం చేసే ఫ్రీ రాడికల్స్తో యాంటీ ఆక్సిడెంట్స్ పోరాడతాయి. అలాగే ఆక్సీకరణ ఒత్తిడిని నియంత్రిస్తాయి. ఉదయం పూట నిమ్మరసం నీళ్లు తాగితే శరీరంలోని వ్యర్థాలు, టాక్సిన్లు తొలగిపోతాయి. ఇది మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఉదయాన్నే నిమ్మరసం తాగడం వల్ల గ్యాస్ట్రిక్ జ్యూసుల ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఇది మెరుగైన జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. నిమ్మకాయలు, ఇతర సిట్రస్ పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది హానికరమైన ఫ్రీ రాడికల్ నుంచి శరీర కణాలను రక్షించడంలో సహాయపడే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. అదనంగా విటమిన్ సి మీ శరీరంలో హార్మోన్ల ఉత్పత్తి, ఐరన్ శోషణ, కొలాజిన్ సంశ్లేషణలో సహాయపడుతుంది. నిమ్మకాయల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది, ఇన్ఫెక్షన్ల నుంచి శరీరాన్ని రక్షిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఉదయాన్నే పరగడుపున నిమ్మరసం నీళ్లు తాగడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.